వాకిలే వాకిలి దాటి ఇదంతా
అంతా వచ్చేసింది.
తమరు చూడండి సార్, చాలా మంది ఉన్నారు అక్కడ. తమరు ఒకసారి చూడండి.
వర్షానికి వాళ్ళు పాపం ముసలోళ్ళు అయ్యామా రానివ్వము పడిపోతాము అంటే మేము మా వరకు మేము వచ్చాము ప్రతి.
కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, దగ్గర దగ్గర రండి.
టిడ్కో ఇళ్ళ నుంచి మాట్లాడుతున్నాను. అక్కడ డంపింగ్ యార్డు బూడిద తెచ్చి అద్దాలు, సూదులు ఇవన్నీ బుడబుడ అంటుంటే కాలు పెడితే భయం వేస్తుంది. ఇది ఏమని అడిగితే మాకు సమాధానమే లేదు, చెప్పడం లేదు. ఏ పోవా, ఏంది నీదేంది అని అంటున్నారు. దాన్ని బట్టి ఏంటంటే మేము నలుగురు మాట్లాడుకున్నాం. మాట్లాడి నలుగురు పోయి సార్ కాడికి పోతే మాట్లాడుకుందామని చెప్పి ఇవాళ వచ్చాం. ఏ, అట్లా ఉంది సార్ అక్కడ పరిస్థితి. ఏంటంటే ఊరు చుట్టూరు తోలేశారు, ఇంటి ముందర తోలేశారు. ఆ వాసనకి ఈ పిల్లలు అది ఎందుకు లేదు, ఆ గొంతు రాస్తా ఉంది. ఏమేమి అసలు మాకు బయట పని చేయలేదు సార్. అక్కడ ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా ఎందుకు వచ్చామురా నాయన ఇది ఇది అనిపిస్తుంది సార్ మాకు అది.
పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళు మద్దులపాడు ప్రాంతంలో ఉన్నాయి. ఆ ఇళ్లలో ఆ ఇల్లు ప్రధానమైనటువంటి అంశంతో గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కట్టినటువంటి అపార్ట్మెంటు టిడ్కో ఇల్లు. ఆ ఇళ్లలో ఇప్పుడు చాలామంది నివాసాలు ఉంటా ఉన్నారు. వసతులు లేకపోయినా ఆ ఇళ్లలో గత్యంతరం లేనటువంటి పరిస్థితిలో ఆ ఇళ్లల్లో పేదోళ్ళంతా కూడా నివాసం ఉంటా ఉన్నారు. ఆ చుట్టుపక్కల కూడా చెట్లు పెరిగి పాములు చాలా బెడద ఇవన్నీ కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజలు ఏం చెప్పారంటే, ఏం అడిగారంటే అధికారుల్ని, అయ్యా ఈ చుట్టుపక్కల కంపుంది, చెట్లు పెరిగినాయి, నైట్ పూట పాములు వస్తున్నాయి, మేము తిరిగేటువంటి పరిస్థితి లేదు, ఈ చెట్లన్నీ తొలగించండి అని చెప్పి సంబంధిత అధికారులను కోరటం జరిగింది. అక్కడ ప్రజలు చెట్లు తొలగించేటట్టు బానిచ్చి కంపోస్ట్లో ఉన్నటువంటి వేస్ట్ బయోమెట్రిక్ ప్లాస్టిక్ పౌడర్ అని దాన్ని తీసుకొచ్చి నైటు పగులు మొత్తం ఆ టిడ్కో ఇల్లు ప్రాంతం మొత్తం చుట్టూ, ఇంకా ప్రజలు వెసులుబాటు ఉండే పరిస్థితి కూడా అక్కడ లేదు. వాకిలి తప్పితే చుట్టూ ప్రాంతం అంతా కూడా ఈ బయోమెట్రిక్ ప్లాస్టిక్ పౌడరు కావలప ఈ టిడ్కో ఇళ్ళ దగ్గర తోలుతా ఉన్నారు అధికారులు. దీనికి ప్రధానంగా మున్సిపల్ అధికారులే ఈ బయోమెట్రిక్ పౌడర్ తోలుతా ఉన్నారు. దీనివల్ల ప్రజలు అక్కడ ఆ పౌడర్ కూడా ఎట్టుందంటే వేస్ట్ పౌడరు, ఆ తోలిన కాడ నుంచి అమితమైనటువంటి వాసన, భరించలేనటువంటి వాసన, పైపెచ్చు గాజు పెంకులు, వేస్ట్ సూదులు, ఇనపై ప్రమాదకరమైనటువంటి అన్నీ కూడా దీంట్లో ఈ పౌడర్లో, ఈ వేస్ట్ పౌడర్లో ఉన్నాయి. ప్రజలు తిరిగే పరిస్థితి లేదు. అక్కడ ఉన్న ప్రజలు అడిగారు తోలేటప్పుడు, ఇది వాసన వస్తూ ఉంది, ఇది మేము ఉండే పరిస్థితి లేదు, దీని ఆపండి అంటే పట్టించుకున్నటువంటి పరిస్థితి అధికారులు కనపడలేదు. కాబట్టి ఈరోజు ప్రజలు స్వచ్ఛంగా వచ్చి ఈరోజు మన ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేశారు. ఆడ ఉన్నటువంటి ఇబ్బందులు చెప్పారు. ఖచ్చితంగా ఆర్డీఓ గారు మున్సిపల్ అధికారులతో మాట్లాడి దానికి న్యాయం, మీకు న్యాయం జరిగేటట్లు చూస్తానని చెప్పాడు. ఆ పద్ధతిలో అధికారులు అక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా ఆ తోలినటువంటి వేస్ట్ పౌడరు అది ఎవరికి ఉపయోగమో చెప్పాలి ముందు. మున్సిపల్ అధికారులు ఊరకు తోలటం కాదు, ప్రజలకు ఉపయోగమా లేకపోతే ఆ తోలేటువంటి అధికార పార్టీ నాయకులకి ఏమన్నా ఆదా చేకూర్చేటువంటి పరిస్థితి ఉందా, ఈ చెప్పాలి అధికారులు. ఇప్పుడు వెసులుబాటు ప్రజలు ఏమడిగారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించమన్నారు. ఆ చుట్టూ కాంపౌండ్ హాల్ లేదన్నారు. త్రాగునీరు ప్రతిరోజు అపార్ట్మెంట్లకి ట్యాంకులకి ఎక్కించమన్నారు. రోడ్లు శుభ్రత చేయమన్నారు. వీధి లైట్లు వేయమన్నారు. అవి చేయకుండా ఈ ప్రజలు ఇబ్బంది పడేటువంటి, ఈ వాసన వచ్చేటువంటి, భరించలేనటువంటి ప్రమాదకరమైనటువంటి వేస్ట్ పౌడర్ చుట్టూ తోలి అస్సలు ఆ టిడ్కో ఇళ్ళు రూపురేఖలే మారిపోయినాయి. ఇదంతా చుట్టూ తోలిన తర్వాత ప్రజలు తిరిగే పరిస్థితి లేదు. తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఆ తోలేటువంటి పౌడర్ ఆపాలి, ఉన్న ఆ సమస్యని పరిష్కరించాలి. ముందు చుట్టుపక్కల మంచి గ్రావులు తోలి ప్రజలకి వెసులుబాటు కలిగేలాగా అధికారులు చూడాలి. ఆ పద్ధతి చూడకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కదిలించి పోరాటం ద్వారానే అధికారులకి తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సిపిఎం పార్టీకి హెచ్చరిస్తా ఉన్నాం.